హలో అందరికీ, welcome back to my channel Vijay Kokkeragadda. K F C fried chicken అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? ప్రపంచంలో అందరికీ ఈ fried chicken అంటే ఇష్టపడతారు. ప్రపంచంలో నూట నలభై ఐదు దేశాలకు పైనే, అలాగే ఇరవై ఐదు వేల రెస్టారెంట్స్ పైనే KFC restaurants ఉన్నాయి. సో ఈరోజు మనం అమెరికాలో KFC restaurant ఎలా ఉంటుంది, ఎన్ని రకాల చికెన్ ఉంటుంది, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. ఆలస్యం చేయకుండా రెస్టారెంట్లోకి వెళ్ళిపోదాం రండి. ఇతన్ని కొలనెల్ శాండర్స్ అంటారు. సో ఇతను సూట్ డ్రెస్సింగ్ అంతా వెరైటీగా ఉంటుంది. ఇతని దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిందనమాట. ఇతను సిక్స్టీ ఇయర్స్ అప్పుడు ఈ KFC restaurants అనేది స్టార్ట్ చేశాడు. సో ఆల్మోస్ట్ తను ముసలోడు అయిపోయాడు అనుకునే స్టేజ్లో బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్ అయ్యాడు. చాలా ఇన్స్పిరేషనల్ స్టోరీ అనమాట. సో మనం ఒకసారి కిచెన్ కూడా చూద్దాము. ఇక్కడ today's from fresh chicken is from అంటే చికెన్ ఎక్కడి నుంచి తెచ్చారు అనేది రాస్తారు. అలాగే ఎవరు కుక్ చేశారు, చెఫ్ పేరు కూడా ఇక్కడ రాస్తారు. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం KFC చికెన్ని ఆర్డర్ చేసేద్దాము. చికెన్ ఎలా ఉంటుందో ఇక్కడ చూపిస్తాను మీకు.
Mm-hmm. Just the chicken or side?
Just fried chicken four piece and and I need a Pepsi Pepsi yeah medium yes and sweet corn.
Medium. Okay, I'll just give you the meal.
Yeah మన ఆర్డర్ వచ్చేసింది. ఏమేమి ఆర్డర్ చేశానో మీకు చూపిస్తాను. ఇక్కడ టేబుల్ సర్వీసు చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ రెస్టారెంట్ లోపల కూర్చుని తినేవాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. ఈరోజు ఒక స్పెషల్ ఉంది. మన ఛానల్ ట్వంటీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ చేసింది. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ పార్టీ అడిగారు అనమాట. అందుకే చిన్న పార్టీ కోసం ఇలా KFCకి తీసుకొచ్చాను. మేము మధ్యాహ్నం టైంలో వచ్చాము. సో ఇదే మా లంచ్ ఇవాళ. బాక్స్ మాత్రం భలే ఉంది. ఇలా బాక్స్లో అన్ని ఐటమ్స్ కలిపి దీంట్లో ఇచ్చేశారు. చూద్దాము దీంట్లో ఏమేమి ఉన్నాయో.
సో KFCలో ప్ర ఎవ్రీ ట్యూస్డే ఆఫర్ ఉంటుంది. ట్యూస్డేకి ట్యూస్డే రోజు ఏంటంటే ఎయిట్ పీస్, ఈ ఎయిట్ పీస్ fried chicken వచ్చేసి టెన్ డాలర్స్ అనమాట ట్యూస్డే. సో ప్రతి ట్యూస్డే ఈ ఆఫర్ ఉంటుంది KFCలో. సో ఇక్కడ చూస్తే మీరు, I was the first to try fry chicken in a pressure cooker. I risk life and limb but the taste was well worth it. So ఈ శాండర్స్ అనే తాత ఉన్నారు కదా, ఈ ఈ ఇక్కడ కనిపించే ఈ శా ఈ KFC కనిపెట్టిన ఈ తాత ఉన్నారు కదా, ఇతని పేరు శాండర్స్ అనమాట. సో అతను ఏం చేశాడంటే ఫస్ట్ మా ప్రెషర్ కుక్కర్లో చికెన్ని ఫ్రై చేశాడు, కనిపెట్టాడు అతను ఫస్ట్. సో ఇలాంటి ప్రెషర్ కుక్కర్లో అతను చికెన్ని ఫ్రై చేశాడంట. ఫ్రై చేసి దానికి ఒక టేస్ట్ తీసుకొచ్చాడు. అందుకే అది ఇక్కడ మనకి ఇక్కడ చూడొచ్చు మీరు పిక్చర్. సో ప్రెషర్ కుక్కర్లో చికెన్ చేయడం అనేది కొంచెం అది క్రియేటివ్ థాట్ అనమాట. అందుకే KFC అనేది చాలా ఫేమస్ అయింది. కొంచెం ఇన్నోవేషన్ ఆ రోజుల్లో ఇది ఇన్నోవేషన్ అనమాట. అప్పుడు ఎవరు కూడా చికెన్ని ప్రెషర్ కుక్కర్లో ఫ్రై చేయొచ్చు అనే థాట్ ఎవరికి రాలేదు. ఈ థాట్ ఓన్లీ ఇతనికి KFC కనిపించిన ఈ శాండర్స్ గారికి ఆ థాట్ వచ్చింది. సో ఈ బాక్స్ వచ్చేసి చూసారు కదా, ఈ బాక్స్లో ఇవి చికెన్ టెండర్స్ అనమాట. ఇవి చికెన్ టెండర్స్ భలే ఉన్నాయి, ఫ్రై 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 చేసిన టెండర్స్ అనమాట. సో ఇది వచ్చేసి బిస్కెట్ అనమాట, దీన్ని బిస్కెట్ అంటారు. చాలా సాఫ్ట్గా ఉంటుంది బిస్కెట్ ఇది. ఈ ఫ్రైస్ చూసారు కదా, ఫ్రైస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఈ ఫ్రైస్ కొద్దిగా లావుగాను కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడున్న కొటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. At sixty five years young I created my secret recipe. ఈ శాండర్స్ అనే అతను అరవై ఐదు సంవత్సరాలప్పుడు ఈ KFC రెసిపీని కనిపెట్టాడంట. అరవై సంవత్సరాలు దాటితే ఇంకా రిటైర్డ్ అయిపోవడమే, ఏమీ చేయలేము అనుకుంటాము. కానీ వయసు అనేది ఒక నెంబర్ మాత్రమే, ఏదైనా సాధించాలి అనుకుంటే వయసుతో సంబంధం లేదు అనే మెసేజ్ని ఈ కొటేషన్ కన్వే చేస్తుంది. ఫ్రైస్ ఇలాగా మంచిగా చిన్న ఈ దీంట్లో పెట్టిస్తారు ఫ్రైస్. ఇవైతే కొంచెం ఈ ఫ్రైస్ అయితే కొంచెం లావుగా ఉంటాయి చూడండి. మెక్డీలో ఫ్రైస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, బట్ ఇక్కడ KFCలో ఫ్రైస్ అయితే కొంచెం ఇట్లా కొద్దిగా లావుగా ఉంటాయి అన్నమాట. కానీ టేస్ట్ అయితే బాగుంటాయి, కొంచెం సాల్టీగా అండ్ బాగా సాఫ్ట్గా ఉంటాయి ఇవి, క్రిస్పీగా కొంచెం. అంటే ఈ ఇవి చూసారు కదా, కొంచెం లోపల బంగాళదుంప కొంచెం మెత్తగా అట్లా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఫ్రైస్ అయితే. ఇక ఈ KFC అనేది అమెరికాలోని కెంటకీ స్టేట్లో ఫస్ట్ స్టోరు ఉందన్నమాట. సో ఈ కెంటకీ స్టేట్ మ్యాప్ చూసారు కదా, అచ్చం ఒక chicken leg piece, fry chicken leg piece లాగే ఉంటుంది. సో చాలా ఫన్నీగా ఉంది ఈ పోస్టర్ అయితే. ఆ ఫ్రై చికెన్ లెగ్ పీస్ ఎలాగైతే ఉందో ఈ కెంటకీ స్టేట్ మ్యాప్ కూడా అలాగే ఉంది.
తర్వాత ఇంకో శాండ్విచ్ కూడా ఆర్డర్ చేసుకున్నాను నేను ఒకటి. శాండ్విచ్ చూపెట్టు. ఇది చికెన్ శాండ్విచ్ అనమాట. ఇది నా ఫేవరెట్, ఇది చాలా బాగుంటుంది చికెన్ శాండ్విచ్. ఈ శాండ్విచ్తో నేను ఒక షార్ట్ కూడా చేశాను, చాలా వైరల్ అయింది షార్ట్ అది. చాలా అంటే లాస్ట్ ఇయర్ అనుకుంటా నేను ఈ శాండ్విచ్ తిని ఒక షార్ట్ చేశాను అమెరికాలో KFC అని చెప్పి, చాలా వైరల్ అయింది. విక్రాంత్. <laughs> సో ఇది ఈ శాండ్విచ్ నా ఫేవరెట్ అనమాట, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి టేస్ట్ చేస్తాను మీ ముందు. చాలా బాగుంటుంది. దీంట్లో మంచిగా చికెన్ ఇలా పెడతారు. చికెన్ పెట్టేసి మన చికెన్ సాస్ వేస్తారు. లోపల ఇవి వీటిలో మళ్ళీ కీరా పెడతారు అన్నమాట. దీన్ని దిల్ అంటారు, దిల్ పికిల్స్ అంటారు. సో ఈ యూఎస్ఏ KFCలో అయితే సోయాబీన్ ఆయిల్ వాడతారంట. అంటే డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ ఆయిల్ వాడతారు, కానీ యూఎస్లో అయితే సోయాబీన్ ఆయిల్ వాడతారంట. అలాగే ఈ చికెన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రై చేస్తారంట ఆయిల్లో. ఆ తర్వాత ఆయిల్ మొత్తం డ్రైన్ చేస్తారంట. పెట్టమ్మా, can I show your chicken nuggets? It's finger licking good. ఇవి చికెన్ నగెట్స్ అనమాట. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి చికెన్ నగెట్స్. మామూలుగా మనం ఇంట్లో చేసుకునే chicken pakodi, chicken fries, fry fry మనం చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటాయి. కొంచెం న్యాచురల్గా ఉంటాయి, మనం ఇంట్లో వండుకున్నట్టు ఇంట్లో చేసుకున్నట్టు ఉంటాయి అన్నమాట ఇవి. ఇది ఒకసారి టేస్ట్ చేద్దాము. ఇవి చాలా బాగుంది, మనం ఇంట్లో చేసుకున్న చికెన్ లాగా. లైక్ ఓ మీ ఫేవరెట్ చికెన్ అది? You like leg piece? అది చూపెట్టాలా? ఓకే. ఇంకా దీ వీటిని అయితే టెండర్స్ అంటారు, చికెన్ టెండర్స్ అనమాట ఇవి. సో వీటికి ఇవి బోన్లెస్ చికెన్ అనమాట. సో పైన అంతా ఇట్లా క్రిస్పీగా ఉంటుంది ఇది. వీటిని కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం మనం.
KFCకి వచ్చి ఇంకా మెయిన్ fried chicken తినకపోతే ఎలాగా, అందుకే fried chicken పీసెస్ కూడా ఇప్పుడు ఆర్డర్ చేశాను. ఇప్పుడు అవి ఎలా ఉంటాయో చూడాలి. ఈ పీసెస్ చూడంగానే మేమైతే షాక్ అయ్యాము. ఇంతకుముందు మామూలుగా పైన కార్న్ ఫ్లవర్ వచ్చేసి క్రిస్పీగా ఎల్లో కలర్లో ఉండేవి. ఇప్పుడు చూడండి ఇవి చికెన్ పీసులు ఎలా ఉన్నాయో, మాడిపోయి నల్లగా ఉన్నాయి. మరి వీళ్ళు రెసిపీ చేంజ్ చేశారేమో తెలియదు కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మేమైతే కార్న్ ఫ్లవర్ పైన క్రిస్పీగా ఎల్లోగా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేసాము.
A few moments later.
ఇది స్వీట్ కార్న్ అనమాట, డెసర్ట్. వావ్, చాలా బాగుంది, పొగలు వస్తుంది కదా, చాలా బాగుంది స్వీట్ కార్న్. టేస్ట్ చేయి ఎలా ఉందో చెప్పు. మామూలు ఈ ఫ్రై చికెన్ ఏంటి ఎలా ఉంది అసలు, దీన్ని తినగలమా లేదా, డిఫరెంట్గా ఉంది. స్వీట్ కార్న్ అయితే చాలా బాగుంది అసలు. టేస్ట్ కూడా ఎలా ఉంది, బాగుందా? కార్న్ చాలా బాగుంది. ఇది KFCలో స్పెషల్ అనమాట డెసర్ట్. మా అమ్మ ఈ చికెన్ పీస్ చూసారు కదా ఎలా ఉందో, ఇది ఎలా తినాలో కూడా అర్థం కావట్లేదు, కానీ ఇది బాగోదేమో అని అనిపిస్తుంది నాకైతే. చాలా ఆయిల్ ఉంది, చాలా ఆయిల్ ఉంది, చాలా సాల్టీగా ఉంది, అంత టేస్ట్ కూడా ఏమి అనిపించలేదు నాకు. ఇది KFC స్పెషల్ బిస్కెట్ అనమాట. దీన్ని కూడా టేస్ట్ చేద్దాము. దీన్ని వీట్ ఫ్లోర్తో చేస్తారు. ఇది క్రిస్పీగా ఉంటుంది బిస్కెట్. నేను ఫస్ట్ టైం తిన్నప్పుడైతే నాకు బాగా నచ్చింది ఇది బిస్కెట్. కాకపోతే దీంట్లో సాల్ట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ తినకూడదు. ఇది KFC బయట వ్యూ అనమాట, ఒకసారి చూపిస్తాను. రైనీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి ఈరోజు రెయిన్ వచ్చిందనమాట. ఆ వర్షంలోనే మేము ఇలా KFCకి వచ్చాము డ్రైవ్ చేసుకుంటూ.
యుఎస్ఏలో KFC టేస్ట్ బాగుండదని చాలామంది అంటూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు. అలా అని యుఎస్ఏలోని అన్ని KFCలు బాగుండవని చెప్పలేము. అమెరికా KFC రుచులు వీడియో చూశారు కదా. నెక్స్ట్ వీక్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then see you, take care, bye bye. మీ Vijay Kokkeragadda.